హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా కృష్ణాని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవెల్లలా కోరుకుంటూ ఉంటానండి. మీరు చూసే వాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. ఈరోజు మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, థర్డ్ పార్టీ మీద ఎలా ఉన్నాయి, మీ మీద ఎలా ఉన్నాయి, తను ప్రజెంట్ సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ మీద తన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ మీద ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please give me accurate answer. Gratitude, gratitude. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. Any other gender, wife and husband కానీ ఎవరైనా కానీ, ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి ఎవరైనా చూడొచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు. మీ లైఫ్లో క్లారిఫికేషన్ కావాలి, ఇంకా ఇందులో కొంతవరకే నాకు రిజనేట్ అవుతుంది అని అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే. అగైన్ టారో కోర్సు కూడా సేమ్ నెంబర్ అండి. టారో కోర్స్ నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా సేమ్ నెంబర్ మీరు చేస్తే మీకు డీటెయిల్స్ అనేవి అందించబడతాయి. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఇక్కడ మీ పర్సనల్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ గురించి మనం క్వశ్చన్ అడిగితే యూనివర్సే మన త్రీ కార్డ్స్ ఇచ్చింది, చూద్దాము ఈ కార్డ్స్ గురించి. ఇప్పుడు మీ ఎనర్జీ తీస్తాను. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please universe give me accurate answer. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ మా వ్యూయర్స్ గురించి ఏమనుకుంటున్నారు ఇప్పుడు? Please universe give me accurate answer. Already ఒక కార్డ్ వచ్చేసింది. Please universe give me accurate answer. రెండు. Please universe give me accurate answer. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please universe give me accurate answer. Gratitude, gratitude. Please universe give me accurate answer. Gratitude, gratitude. Please universe. వామ్మో. Please universe give me accurate answer. చూద్దాం ఉండండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్. చాలా కార్డ్స్ ఇచ్చిందండి యూనివర్స్. చూద్దాము చూద్దాము చూద్దాము. అసలు ఇందులో నేను త్రీ కార్డ్స్ తీసుకోవాలి యాక్చువల్గా. చూద్దాం. ఓకే, వాళ్ళైతే మీతోటి న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. చాలా కష్టపడుతున్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. అగైన్ మీ కర్మ సైకిల్ అనేది ఎండ్ అవబోతుంది. వాళ్ళకి ఇప్పుడు నిజంగా మీ మీద ప్రేమ ఆప్యాయత అనేది కనిపిస్తూ ఉంది. మిమ్మల్ని మీ మీద అఫెక్షన్ అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంది. వాళ్ళు ఈ రిలేషన్షిప్ కోసం ఎంత ఎఫర్ట్ అయినా పెట్టడానికి ఇప్పుడు రెడీగా ఉన్నారు. తను లైఫ్లో మీకు చేసిన దానికి వాళ్ళ లైఫ్లో ఉన్న లేడీ క్యారెక్టర్స్ వల్ల వాళ్ళు చాలా స్ట్రగుల్ అనుభవిస్తున్నారు. అక్కడ ఫిమేల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చూపిస్తూ ఉంది. Okay, done. ఇప్పుడు చూద్దాం యాక్చువల్గా ఇక్కడ ఈ కార్డ్స్ కనిపిస్తున్నాయా? మీకేమో యూనివర్స్ ఇన్ని కార్డ్స్ ఇచ్చిందండి, వాళ్ళకేమో త్రీ కార్డ్స్ ఇచ్చింది. చూద్దాం. వాళ్ళు ఎలా అంటే అక్కడ ఉన్న దగ్గర మాత్రం ఏమీ హ్యాపీగా అయితే లేరండి. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఒంటరిగా పోరాడుతున్నారు. చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి. అక్కడ రిలేషన్షిప్ ఒక టాక్సిక్ రిలేషన్షిప్ లాగా అనిపిస్తుంది. ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది. అంటే నువ్వెంత అంటే నువ్వెంత అని అనుకోవడం ఒకటి, ఒక ఈగో క్లాసెస్ అనేవి చాలా ఎక్కువైపోయాయి. అంటే ఎవ్వరూ తగ్గటం లేదు. అంటే మీ పర్సన్ కంటే ఇంకా నాలుగు ఆకులు ఎక్కువే ఉన్నారు కానీ వాళ్ళు తక్కువేం లేరు. అక్కడ రిలేషన్షిప్ ఎలాగంటే ఫ్యామిలీ కోసం వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. అక్కడ రిలేషన్షిప్ అనేది ఒక డబ్బు కోసమే వాళ్ళ రిలేషన్షిప్ అనేది అక్కడ ముడిపడి ఉందండి. Not a emotional, ఏది ఎమోషనల్గా మాత్రం అక్కడ ముడిపడి లేదు వాళ్ళకి. వాళ్ళు అసలు ఏ విధంగా ఈ సిచ్యువేషన్ని కరెక్ట్ చేసుకోవాలి, ఈ సిచ్యువేషన్లో నా పర్సన్ లైఫ్లోకి పోవాలి అన్నా కానీ ఇక్కడున్న సిచ్యువేషన్ని నేను ఈ పర్సన్స్కి నా మీద ఎమోషనల్ ఫీలింగ్ కలగాలన్నా కానీ అసలు నేనేం చెయ్యాలి అనేది వాళ్ళు ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది. వాళ్ళు చాలా ఓపికతోటి ఎదురు చూస్తున్నారు. అసలు ఈ రోజులు ఎప్పుడు మంచిగా అవుతాయి అని ఓపికతో ఎదురు చూస్తున్నారు. హ్యాపీ రిలేషన్షిప్ కోసం చూస్తున్నారు. వాళ్ళు సొల్యూషన్ ఏంటి అని వెతుకుతున్నారు. ఇది థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ థర్డ్ పార్టీ మీద మీ పర్సన్కి ఉన్న ఒపీనియన్. అంటే థర్డ్ పార్టీ ఒక టాక్సిక్ రిలేషన్షిప్ లాగా వాళ్ళకి అనిపిస్తుంది. అంటే ఎవ్రీడే వాళ్ళకి ఒక నరకం లాగా కనిపిస్తుంది అక్కడ. అగైన్ మీ గురించి వాళ్ళు ఏం థింక్ చేస్తున్నారు అంటే ఇది కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు, ఎలా బ్యాలెన్స్ చేయాలి అసలు. నేనైతే ఇప్పుడు వదిలేసి వచ్చాను నా పర్సన్ని, నా పర్సన్ నా దగ్గర లేరు. ఇప్పుడు నేను వాళ్ళని ఏ విధంగా నేను కాంటాక్ట్ అవ్వాలి, ఏ విధంగా కమ్యూనికేషన్ చేయాలి, అసలు వాళ్ళు ఆల్రెడీ మీకు ట్రై చేస్తున్నారండి. I think media పరంగా కానీ ఏదో విధంగా మీకు కమ్యూనికేషన్ చెయ్యాలని చూస్తున్నట్లుగా నాకు ఇక్కడైతే కార్డ్స్ అయితే రిప్రజెంట్ చేస్తూ ఉన్నాయి. వాళ్ళు ఎలా అంటే మీ మీద ఉన్న నిజమైన ప్రేమని మీకు చూపించాలి అని నేను అనుకుంటున్నారు. తన లైఫ్లో ఉన్న ప్రాక్టికల్ రిలేషన్షిప్, ఈగో ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు సెల్ఫ్ ఫోకస్ అనేది ఎక్కువ చేస్తూ ఉన్నారు. వాళ్ళు అగైన్ ఈ రిలేషన్షిప్లో ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి, ఇంకా నేను ఈ ఎఫర్టే నాకు సరిపోదు, ఎక్కువ ఎఫర్ట్ పెడితే కానీ నేను వాళ్ళని రీచ్ అవ్వలేను అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో ఉన్న కర్మ సైకిల్ అనేది ఎండ్ అవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఆ కర్మ సైకిల్ కూడా ఎండ్ అవ్వబోతుంది. మీతో కమ్యూనికేషన్ అనేది వాళ్ళు కావాలి అని అనుకుంటున్నారు. మీ మీద ప్రేమ, ఆప్యాయత ఎక్కువైపోయింది. మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఆ ఆలోచనలు ముందుకు మూవ్ అవుతున్నాయి. మీ రిలేషన్షిప్లో ఒక న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. ఎమోషనల్గా మీకు సపోర్ట్ అనేది రాబోతుంది. బట్ చూద్దాం, ఇంకా యూనివర్స్ అయితే మాత్రం ఎన్ని కార్డ్స్ ఇచ్చింది, క్లారిఫికేషన్ అనేది తీసుకుంటాను. నేనైతే త్రీ త్రీ కార్డ్సే తీసుకుంటానండి. ఇక్కడ త్రీ కార్డ్సే తీసుకుంటాను, ఇక్కడ కూడా త్రీ కార్డ్సే తీసుకుంటాను. ఈ పై పైన ఉన్న త్రీ కార్డ్స్కి నేను క్లారిఫికేషన్ తీసుకుంటాను. ఇక్కడ ఉన్న త్రీ కార్డ్స్కి చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, ఇక్కడ మా వ్యూయర్స్ పర్సన్ third party గురించి ఆలోచిస్తూ ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ని ఎందుకు ఇచ్చారు మీరు? Please universe give me accurate answer. ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ని ఎందుకు ఇచ్చారు నాకు? Please universe give me accurate answer. Please universe give me accurate answer. Please universe give me accurate answer. ఒక కార్డ్ ఆల్రెడీ పడిపోయింది కింద. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే చూడండి, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి ఇక్కడ seven of eight of pentacles energy వచ్చింది. ఒక్క సెకండ్ అండి. ఎయిట్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీ వచ్చింది. అగైన్ చూడండి, వాళ్ళ లైఫ్లో ఎంత ఎమోషనల్గా వాళ్ళు ఏమి డ్రామాలు ఆడుతూ, ఏమి నాటకాలు ఆడుతూ వాళ్ళకి ఆ ఎమోషనల్గా ఫీలింగ్ ఉంది, నీకు ఆ ప్రేమ చూపిస్తాము, అది చూపిస్తాము, ఇది చూపిస్తాము అని నేను చూ చెప్తున్నా కూడా వాళ్ళకి నిజమేంటో తెలిసింది కాబట్టి వాళ్ళు వాళ్ళ లైఫ్లో డబ్బు సంపాదించడం మీదనే ఫోకస్ చేస్తున్నారు. అక్కడ ఉన్న పర్సన్స్ కావాల్సింది ఏంటి? డబ్బు మాత్రమే. ఆ డబ్బుని వాళ్ళకి కావాలి, ఏ విధంగా అయినా కావాలి. వాళ్ళు అక్కడ ఉన్న పర్సన్స్ జలగలు అనుకోండి, ఇంకా ఆ విధంగా ఇక్కడ రిప్రజెంట్ చేస్తుంది. ఆ జలగలకి ఏం కావాలి? రక్తం కావాలి, రక్తం మాత్రమే కావాలి. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఉన్న పర్సన్స్కి ఏం కావాలి? డబ్బు మాత్రమే కావాలి. అందుకే తను వాళ్ళ వాళ్ళకి ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉన్నాయి. నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవడం, నేను సంపాదించి పెడుతున్నాను కదా అని మీ పర్సన్ అనడము, నువ్వు సంపాదించి మాకు కాకపోతే ఎవరికి పెడతావు అని వాళ్ళు అడగడము, సంథింగ్ అంటే మిమ్మల్ని మధ్యలోకి తీసుకురావాలని వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నట్లున్నారు ఇక్కడ. అందుకే వాళ్ళు మీ పర్సన్ అనేది మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ టూ ఆఫ్ వ్యాండ్స్ ఏ విధంగా అసలు మీకు కమ్యూనికేట్ చేయాలి అని వాళ్ళు ఆలోచించడానికి కూడా రీజన్ అదే కనిపిస్తూ ఉంది ఇక్కడ. అగైన్ వాళ్ళు ఇక్కడ చూడండి, ఫోర్ ఆఫ్ కప్స్, తను ఎమోషనల్గా చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. మీరే కావాలి అనేది ఇప్పుడు మీ ఇప్పుడు థర్డ్ పార్టీది మీ ఎనర్జీ తీసాం కాబట్టి అక్కడ ఉన్న లైఫ్లో వాళ్ళు ఈ విధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు మీ గురించి థింక్ చేస్తున్నారు ఇక్కడ. ఇది క్లియర్. వాళ్ళు చేసిన తప్పేంటి వాళ్ళకి బాగా తెలిసింది. మిమ్మల్ని వదిలేసిపోయిన తర్వాత పోయింది వాళ్ళు చేసిన తప్పు అని వాళ్ళకి తెలిసింది. దేవుడి ముందు వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు. యూనివర్స్ ఇచ్చిన కార్డు ఇది. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. Three of pentacles ఎనర్జీని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు? Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. చూడండి, వాళ్ళ లైఫ్లో ఏది అక్కడ ఉన్న పర్సన్స్ తోటి ఒక కమ్యూనికేషన్ కానీ ఏది కానీ కరెక్ట్గా లేదు. వాళ్ళు ఉన్నారంతే, అక్కడ లైఫ్లో ఉన్నారంతే, స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు, స్ట్రక్ అయిపోతూ ఉన్నారు. వాళ్ళతోటి మాట్లాడాలంటేనే వాళ్ళకి భయంగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మాత్రం ఎక్కువ ఎమోషనల్ కా ఏమి లేదండి బాండింగ్. ఓన్లీ ఫైనాన్షియల్గా వాళ్ళ వాళ్ళ అక్కడ ఉన్న పర్సన్స్ తోటి మీ పర్సన్కి ఫైనాన్షియల్ బాండింగ్ అనేది ఉంది ఇక్కడ. అందుకే వాళ్ళు ప్రతి విషయంలోనే వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు లైఫ్లో జరిగే విషయానికి వేరే వాళ్ళని ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది. ప్రతిసారి వాళ్ళు వచ్చి వీళ్ళకి సర్ది చెప్పడం కానీ జరుగుతుంది. మీ పర్సన్ సంథింగ్ ఏదో రీజన్ వల్ల వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఉన్న వాళ్ళ చిల్డ్రన్ వల్ల అయినా కానీ వాళ్ళు అక్కడ హోల్డ్ అయి ఉన్నారు. This is true అండి. అగైన్ చూడండి, వాళ్ళు ఎంత లోపల ప్రేమని దాచుకున్నా కూడా అక్కడ ఉన్న పర్సన్స్ వల్ల ఆ ప్రేమ అనేది కాలి బూడిదైపోతుంది. బయటికి చూపించాలంటేనే భయం వేస్తుంది వాళ్ళకి. ఆ బయటికి చూపించలేని సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళకేం కా వాళ్ళకేం కావాలో అది మాత్రమే వాళ్ళు ఫుల్ఫిల్మెంట్ చేస్తూ ఫుల్ఫిల్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఇక్కడ త్రీ ఆఫ్ హ్యాండ్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్స్? ఇక్కడ త్రీ ఆఫ్ హ్యాండ్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు? ఇక్కడ డెత్ కార్డు రివర్స్ వచ్చింది. అంటే డెత్ మీన్స్ న్యూ బర్త్ అండి. వాళ్ళ లైఫ్లో న్యూ బర్త్ కావాలి అని అనుకోవాలి అని మనం అనుకుంటున్నాం, కానీ డెత్ కార్డే రివర్స్ వచ్చిందంటే ఇంకా న్యూ బర్త్ అనేది లేదు. ఇంకా డెత్ కార్డుకి రివర్స్ ఇది వచ్చిందంటే వాళ్ళకి ఆ లైఫ్లో ఇంకా న్యూ బర్త్ లేదు అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా ఏ విధంగా అయినా కూడా ఇంకా నాకు ఏ విధంగా అక్కడ సిచ్యువేషన్ని నేను హ్యాండిల్ చేయాలో నాకు అర్థం కావటం లేదు. అది ఏ విధంగా సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తారు? ఇంకా వాళ్ళు ఎలా అంటే టాక్సిక్ పర్సన్స్ అయిపోయారు, ఈగో క్లాసెస్ ఉన్నాయి, ప్రతి దాంట్లో ఈక్వల్గా కొట్లాడడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. అందుకు వాళ్ళు ఈ లైఫ్లో ఇంకా న్యూ బర్త్ అనేది చేయడమే వేస్ట్, నేను ఎంత ఎఫర్ట్ పెట్టినా కూడా అది వేస్ట్ అని తను ఆలోచిస్తూ ఉన్నారు. తను ఇప్పుడు ఎంతగా మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నారంటే, ఇది అసలు ఈ సిచ్యువేషన్ నేను ఏ విధంగా అయినా బాగు చేయాలి, అసలు నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళిపోవాలి, ఇంకా నాకు ఈ లైఫ్లో గ్రోత్ అనేది కనిపించటం లేదు, నేను నా పర్సన్ వదిలేసి వచ్చిన తర్వాత నాకు కరెక్ట్గా యూనివర్స్ అనేది సమాధానం చెప్పింది. తన లైఫ్లో ఉన్న పర్సన్స్ తను తనని మోసం చేశారు అనేది కూడా తనకి బాగా అర్థమయ్యింది. అందుకే వాళ్ళకి ఇంక ఇప్పుడు మిమ్మల్ని ఏ విధంగా చేరుకోవాలనేది వాళ్ళ థింకింగ్ అయిపోయింది. ఇది అండి ఇక్కడ మీ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ, మీ మీ థర్డ్ పార్టీ గురించి వాళ్ళకి ఎలా ఉందంటే ఇంకా అగ్గి మీద గుగ్గిలం అవుతూ ఉన్నారు. అంటే కొంచెం ఏదన్నా మాట వస్తే చాలు ఇంకా అది ఫుల్గా ఫైర్ అయిపోతున్నారు అనమాట. ఇంకా ఇంట్లో గొడవలు, ఇంకా ప్రశాంతతే కనిపించడం లేదు ఇక్కడ కార్డ్స్ని బట్టి. చూద్దాం ఇప్పుడు మీ మీ మీద ఏ విధంగా ఉన్నారో చూద్దాం. అబ్బో, మీ మీద ఏ విధంగా ఉన్నారు అనగానే ఇట్లా తీస్తుంటేనే పేజ్ ఆఫ్ కప్స్ వచ్చేసింది. చూద్దాం అయినా కూడా. Please universe give me accurate answer. మా చూసే వ్యూయర్స్ మీద, మా చూసే వ్యూయర్స్ పర్సన్కి ఏ విధమైన ఆలోచనలు ఉన్నాయి? అగైన్ ఇక్కడ మీకు మీరు ఎందుకు ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అని నాకు రిప్రజెంట్ చేశారు, వాళ్ళ ఏస్ ఆఫ్ కప్స్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please give me accurate answer. Gratitude, gratitude. కొంచెం కార్డ్స్ షఫల్ చేయాలండి, ఎందుకంటే థర్డ్ పార్టీ ఎనర్జీ ఉంది కాబట్టి దీంట్లో కొంచెం ఓపిక పట్టుకోండి. మీ పర్సన్ నేమ్ని వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. Please universe give me accurate answer. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ వల్ల చాలా బాధలు అనుభవిస్తూ ఉన్నారు. మీకు చేసిన అన్యాయం ఏంటి అనేది వాళ్ళకి అర్థమైంది. లైఫ్ అనేది వాళ్ళకి ఎలా అంటే చాలా చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. ప్రతిరోజు ఏంటంటే ఏ క్షణం ఏమవుతుందో అని ఉలిక్కి పడి లెగిసి నిద్రలో ఏడుస్తూ ఉన్నారు. మీకు చేసిన అన్యాయము వాళ్ళకి బాగా గుర్తొస్తుంది. ఎంత యాక్యురేట్గా ఆన్సర్ ఇచ్చిందో చూడండి యూనివర్స్. అసలు రియల్లీ నేనైతే మాత్రం I claim this positive energy అనుకుంటానండి. అందుకే వాళ్ళు ఎమోషనల్గా మీ వైపు వాళ్ళు మూవ్ అవుతూ ఉన్నారు. ఎమోషనల్గా వాళ్ళకి ఫుల్ఫిల్మెంట్ ఎక్కడ దొరుకుతుంది అనేది వాళ్ళకి బాగా అర్థమయ్యింది. అగైన్ మీరు చూడండి, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో ఉన్నారు. అన్ని విధాలుగా ఒక హై రేంజ్లో వాళ్ళకి కనిపిస్తూ ఉన్నారు. అది ఏ విధంగా అయినా కానీ ప్లీజ్ యూనివర్స్, ఇక్కడ టూ ఆఫ్ వ్యాండ్స్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఇక్కడ టూ ఆఫ్ వ్యాండ్స్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. చూడండి, ఇప్పుడు చెప్తాను ఉండండి. ఇక్కడ చూడండి, యూనివర్స్ ఈ రెండు కార్డ్స్ ఇచ్చింది. ఇక్కడ చూడండి, నేను తీసిన కార్డు సిక్స్ ఆఫ్ స్వార్డ్స్. ఇక్కడ నేను టూ ఆఫ్ వ్యాన్స్కి నేను క్లారిఫికేషన్ అడిగాను యూనివర్స్ని. వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఏ విధంగా ఈ బ్యాలెన్స్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లో ఎందుకు తను ఎలా ఇలా చేయవలసి వచ్చింది, తనకు పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి, అసలు మీ లైఫ్లో ఏం చేశారు, ఏం తప్పు జరిగింది అనేది తనకు గుర్తొస్తుంది. తను అక్కడి నుంచి మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటున్నారు, మూవ్ ఆన్ అవుతున్నారు కూడా. ఇది ప్రయాణం అనేది స్టార్ట్ అయిపోయింది. ఎందుకు వాళ్ళు ఇన్ని రోజులు మీ దగ్గరికి రాలేదు అంటే వాళ్ళకి చాలా భయము అనేది ఉండింది. వాళ్ళకి ఎందుకు ఉండింది అంటే మీరు ఎక్కడ కాదంటారో అన్న ఒక భయం ఒకటి, మీరు చేజారిపోతారేమోనన్న ఇంటెన్షన్ ఇంకొక వైపు, తను ఎలాగైనా కానీ మిమ్మల్ని దక్కించుకోవాలన్న కోరిక, మిమ్మల్ని మిమ్మల్ని ఎవరికి ఎవరు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు ఒప్పుకోలేనటువంటి మనస్తత్వము అక్కడున్న సిచ్యువేషన్లో వాళ్ళు ఇన్ని రోజులు బందీగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు ఏ విధంగా మిమ్మల్ని చేరుకోవాలని. బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది? Wow, empress energy, the empress. చూడండి, మీరు మదర్లీ నేచర్ ఉన్న person, female female divine energy ఉన్న పర్సను, ఫిమినైన్ డివైన్ ఎనర్జీ ఉన్న పర్సను, ఒక దేవదూతకు ఉండాల్సినంత లక్షణాలు మీలో ఉన్నాయి. మీరు అమ్మలాగా ప్రేమించగలరు, అన్ని విధాలలో అసలు ఒక మంత్రిలాగా సలహా ఇవ్వగలరు. ఏదైనా కూడా కష్టం వచ్చిందంటే ఇట్లే చిటికలో నీకు ఈ కష్టం ఎందుకు ఇలా వచ్చింది, నువ్వు ఒక్కసారి ఆలోచించి ఏది మిస్టేక్ చేసావు, ఈ మిస్టేక్ ఇలా చేసావు, అందుకు ఇది కరెక్ట్ చేసేసుకో, టక్కు అంతే, ఒక్కటే మాటలో సమాధానం అనేది చెప్పగలరు. మీరు కూడా మీ పర్సన్కి ఎన్ని విధాలుగా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ నిలబడే పర్సన్ మీరే.
ఇంకెవ్వరు లేరు, తనకు అదే గుర్తొస్తూ ఉంది. ఫస్ట్ నిలబడే పర్సన్ మీరే. ఎందుకు అంటే అమ్మ ఎలా చూస్తుంది పిల్లలకి ఏదన్నా కానీ బాధ అయిందంటే ఫస్ట్ తను నిలబడుతుంది. తనకి ఎన్ని కష్టాలు ఉన్నాయా, తను ఏ విధంగా బాధపడుతుందా అనేది ఆలోచించదు, అలా నిలబడుతుంది. ఇంకొకటి, మీరు ఎవరైనా కానీ ఇక్కడ పిల్లల కోసం కానీ చూస్తూ ఉంటే కన్నా మీకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫామ్గా రాబోతుంది. మీరు మ్యారేజ్ కోసం చూస్తూ ఉంటే కన్నా మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మీ లైఫ్లో ఒక హ్యాపీ లైఫ్ ఉండబోతుంది, పిల్లలు ఉండబోతున్నారు, మీరు మహారాణి హోదాలో ఉండబోతున్నారు. అన్ని విధాలుగా ఒక హ్యాపీ లైఫ్ అనేది మీకు దొరకబోతుంది. ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాన్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాన్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude. Please universe give me accurate answer. Gratitude, gratitude. Please universe give me accurate answer. Gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కర్మ ఏంటి అనేది, వాళ్ళు ఏం తప్పు చేశాను అనేది అర్థమయ్యింది. వాళ్ళు మీకేం తప్పు ఇచ్చిపోయారో అక్కడ వాళ్ళ పర్సన్స్ కూడా అదే విధంగా వాళ్ళకి పెయిన్ అనేది ఇవ్వడం వల్ల తన కర్మ తను అనుభవించాను, నేను చేసిన తప్పుకి కర్మ అనుభవించాలి, ఖచ్చితంగా కర్మ అనుభవించాలి అనేది వాళ్ళకి అర్థమయ్యింది. అందుకే వాళ్ళు చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ మీకోసం ఎదురు చూస్తున్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఏ విధంగా చెయ్య చేరుకోవాలి అనుకుంటున్నారు. వాళ్ళు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు గివప్ చేయటం లేదు. మిమ్మల్ని వదలాలి అని మాత్రం వాళ్ళు అనుకోవటం లేదు. అగైన్ చూడండి, సిక్స్ ఆఫ్ కప్స్ మీకు గిఫ్ట్ తీసుకొని రావాలి అని అనుకుంటున్నారు, మీకు సర్ప్రైజ్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీ వాళ్ళ లైఫ్లో జరిగిన చిన్నతనంలో గాయాలు కానీ అన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి, వాళ్ళు పడ్డ బాధలు గుర్తొస్తున్నాయి, మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు అనేది గుర్తొస్తుంది వాళ్ళకి. అందుకే వాళ్ళు మిమ్మల్ని వదులుకోకూడదు అని అనుకుంటున్నారు. మీకు మీ మీద ఉన్న నిజమైన పే ప్రేమని వాళ్ళు మీకు చూపించాలి అని అనుకుంటున్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ చెయ్యాలి అనుకుంటున్నారు. కానీ ఇంకొకటి కూడా ఆలోచిస్తున్నారు, మీరే కాల్ ఆర్ మెసేజ్ చేస్తే కూడా బాగుండు అనుకుంటున్నారు. కానీ బ్లాక్ లిస్ట్లోనో అసలు నో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీరు ఎక్కడ కాల్ ఆర్ మెసేజ్ చేస్తారండి? అది కూడా వాళ్ళు ఆలోచించాలి కదా. ఇప్పుడు మీ లైఫ్లో మాత్రం కర్మ సైకిల్ అనేది ఎండ్ అవబోతుంది. మీకు న్యూ బిగినింగ్ అనేది, మీ న్యూ లైఫ్ అనేది రాబోతుంది. ఇదండి తన లైఫ్లో ఉన్న పర్సన్స్కి మీకు మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఏంటి అనేది వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది. కాబట్టి వాళ్ళని చూస్తేనే మీ పర్సన్కి ఎట్లా అంటే నరనరాలు ఉడుకుతూ ఉన్నాయి. అది మీ మీరు తన బాధకి ఒక మెడిసిన్ లాగా తను ఫీల్ అవుతున్నారు. తను పడే బాధలు ఏ అయినా కూడా, తన లైఫ్లో పడే బాధలు అయినా ఏ అయినా కూడా ఒక మెడిసిన్ లాగా తను ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీకు ఏంజల్స్ ఏం చెప్పాలి అని అనుకుంటున్నారో చూద్దాం.
Please angels give me accurate answer. Please angels give me accurate answer. తీయకముందే మీరు దృఢంగా ఉండండి అని మాత్రం కార్డు ఇచ్చేసింది angel. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please angels give me accurate answer. Gratitude, gratitude. Please angels give me accurate answer. Forgiveness, మీరు క్షమించండి. ఎందుకు మళ్ళా చూద్దాం. There is something better a year from now. Choose a new direction. Yes, నేను చెప్పింది మాత్రం కరెక్ట్ అక్షరాలు నిజమండి. ఇప్పట్లోంచి ఒక్క సంవత్సరం లోపల మీ లైఫ్లో అల్టిమేట్ చేంజెస్ అనేవి జరగబోతున్నాయి. మీరు ఊహించని విధంగా, అది ఏ విధంగా జరుగుద్ది అనేది కూడా మీరు ఊహించలే ఉండరు. Within the next few months, కొంతమందికి అయితే నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో కూడా డిఫరెంట్ చేంజెస్ అనేవి రాబోతున్నాయి. మీరు క్షమించండి ఫస్ట్, ఆ క్షమించే మనసును కలిగి ఉండండి. అది కలిగి ఉంటే ఆటోమేటిక్గా మీ పర్సన్ అనేది మీ దగ్గరకు రా వచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎక్కడో తెలియని భయము ఇది ఉంది. వాళ్ళు కూడా కొంచెం ఆలోచిస్తూ ఉన్నారు మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేసి. ఇప్పుడు పర్సన్స్ నేమ్ నేమ్ ఏంటి అనేది చూద్దాం. H D T W R V I E. ఇదే అండి. ఇది మీ పర్సన్ నేమ్ అయినా అయ్యుండొచ్చు, మీ నేమ్ అయినా అయ్యుండొచ్చు, లేదంటే థర్డ్ పార్టీ నేమ్ అయినా అయ్యుండొచ్చు. ఇది మీకు ఎవరికి రెజినేట్ అయితే వాళ్ళు మాత్రం తీసుకోండి, రెజినేట్ కానీ వాళ్ళు లీవ్ చేసేసేయండి. మీ బుర్ర మాత్రం డస్ట్బిన్ కాదండి, ప్లీజ్. ఆ డస్ట్బిన్లో ఏమీ వేసేకపోవద్దండి. దాన్ని చాలా ప్యూర్గా ఉంచుకోండి. మీరు ఎంత ప్యూర్గా ఎంత పాజిటివ్గా ఉంటే అంత పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు కనెక్ట్ అవుతుంది అండి. This is true అండి. This is for today reading today reading అండి. I hope మీకు అందరికీ ఇలాగే జరగాలి, హ్యాపీగా ఉండాలి మీరు మీ లైఫ్లో అని నా కృష్ణాని, నా తమ్మితోటి ఆంజనేయ స్వామిని ఇలా వాళ్ళకి ఇటువంటి ఎనర్జీని ఇవ్వు, వాళ్ళకి వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ని ఇవ్వు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రీడింగ్ని ఎండ్ చేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Have a good day. Bye.